అసహనం పరాకాష్ఠకు చేరినప్పుడు, రాజకీయ అవినీతి తారాస్థాయికి చేరినప్పుడే నేపాల్ లాంటి ఉవ్వెత్తున లేచిపడే పోరాటం, సంక్షోభం ఏర్పడతాయి. ఒక దేశం తర్వాత మరో దేశం. ఇప్పటికీ అరడజను దేశాల్లో జరిగిన విధ్వంసం కారణం ఒక్కటే, అదే రాజకీయ అవినీతి, రాజకీయ దోపిడీ, నిరుద్యోగం, విపరీతంగా పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు, ప్రజలకు ఇచ్చిన అధికారంతో ఒక్కొక్క నాయకుడు వేల కోట్లు వెనకేసుకోవడం, డబ్బుతో ఓట్లు కొని మళ్లీ నాయకుడు అవ్వడం మన కళ్ళ ముందు కదిలే నగ్న సత్యం. జనంలో నాయకుల పట్ల వ్యతిరేకత తీవ్రంగా మారుతుంది. ఎప్పుడో డార్విన్ చెప్పిన సిద్ధాంతం ఇప్పుడు నిజమవుతుంది కళ్ళకు కట్టినట్టుగా. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటే బ్రతుకు కోసం పోరాటం. సృష్టిలో ఏ జంతువు కూడా బ్రతకాలి అంటే పోరాటం చేయాలి. ఇప్పుడు ఈ ఉద్యమం కూడా అదే కోణంలో చూడాలి. పేదవాడు బ్రతకలేకపోతుంటే, పైవాడు వేల కోట్లు అక్రమంగా వెనకేసుకుంటూ ఉంటుంటే, నాయకులు వాళ్ళను భుజాల మీద మోస్తూ వాళ్ళు ఇస్తున్న వందల కోట్ల నజరానాలతో సకల సుఖాలు అనుభవిస్తున్నారు. రాజకీయ అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోతుంది. సొంత చార్టెడ్ ఫ్లైట్స్ లో తిరిగే స్థితిలో గల్లీ నాయకులు ఎదుగుతుంటే, ఉదాహరణకు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి ముగ్గురు 3 హెలికాప్టర్లో ప్రయాణం చేస్తున్నారంటే అవి ఎవరి సొమ్ము, ఎవరి డబ్బులు? ఒక్కసారి ఆలోచిస్తున్నారు ప్రజలు ఈ విషయాలన్నీ కూడా. పేదవాడు పట్టెడు అన్నం కోసం ఆరాటపడుతుంటే రాజకీయ దళారీల దోపిడీతో జనాన్ని బిచ్చగాలను చేస్తున్న నాయకులు పెరిగిపోతున్నారు. 1983లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఆవిష్కరణ చేసుకు ముందు ఈ రోజు సమాజంలో చాలా పెద్ద నాయకులుగా చెంకలు గుద్దుతున్న నాయకుల ఆర్థిక స్థితిగతులు కొత్త తరానికి తెలియకపోవచ్చు, కానీ చరిత్ర మరువదు. కొన్ని వందల కోట్లు సంపాదించడానికి వాళ్ళు చేసిన వ్యాపారాలేమిటి, వాళ్ళు చేసిన వ్యవహారాలేమిటి, అందరికీ తెలిసిన నగ్న సత్యాలే. ఇట్లాంటి పరిస్థితుల్లో జనంలో తిరుగుబాటు మొదలైతే నాయకులను రక్షించే పరిస్థితులు ఏ దేశంలో కూడా లేవు. వినాశకాలే విపరీత బుద్ధి. నాయకులను నేపాల్లో రోడ్ల మీద పరుగులు పెట్టించి చంపుతున్నారు. అక్రమంగా సంపాదించిన ఆస్తులు అగ్నికి ఆహుతి చేస్తున్నారు. అంటే నాయకుల మీద ద్వేషం ఏ రీతిలో పెరిగిపోయిందో అర్థమవుతుంది. మన దేశంలో అవినీతి నాయకులు అర్థం చేసుకోవాలి. ఏ క్షణంలోనైనా ఇదే ఆలోచన ఏ దేశంలోనైనా ప్రజలకైనా పరిస్థితులు ఊహించుకోవాలి. ఎలా జరగదు అన్న నమ్మకం కూడా ఎవ్వరికీ అక్కరలేదు. అధికారంలో ఉన్నప్పుడు నేతలు చేసిన తప్పులకు ఒకరు బాధ్యత వహిస్తారు. అందుకే అవినీతి, అరాచకం, ఆశ్రిత పక్షపాతం మితిమీరినప్పుడు దాన్ని అదుపు చేయడంలో వ్యవస్థలను పాలకుల స్వార్థ రాజకీయాల కారణంగా మూలంగా నిరాసక్తత చూపించిన సందర్భంలో ప్రజలు న్యాయం కోసం తలుపులెత్తేది న్యాయ వ్యవస్థలే. న్యాయాధికారులు, న్యాయమూర్తులు ఈ వాస్తవాన్ని గుర్తించి బాధితులకు సత్వర న్యాయం అందిస్తే మిగతా వ్యవస్థల మీద ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లదు. అప్పుడే భారతదేశం అజేయంగా, మన ప్రజాస్వామ్యం అజరామరంగా వెలుగొందుతాయి. యువకులు, విద్యార్థులు తిరుగుబాటు బావుట పట్టకుండా చూడాల్సిన బాధ్యత ప్రపంచంలో ఉన్న జరుగుతున్న సంఘటనను చూసి వ్యవహరించాలని అవినీతి పాలకులకు SIKKOLU CHAITANYAM గుర్తు చేస్తోంది. మన దేశ రాజ్యాంగం చాలా పటిష్టవంతమైనది, చాలా గొప్పది. కానీ రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత వ్యవస్థల అధిపతుల మీద ఉంది. వాళ్ళు మంచి వాళ్ళు కాకపోతే పరిస్థితి ఏమిటి? శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ పరిణామాల తర్వాత మన దేశంలో కూడా అలాంటి పరిస్థితులు తలెత్తే అవకాశాలు ఉన్నాయా అనే అనుమానం కొందరిలోనైనా ఏర్పడటం ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిణామం. ఇటీవల దేశంలో నిర్వహించిన అనేక సర్వేలలో నేరస్తులు ఎక్కువ శాతం పదవుల్లో కొనసాగుతున్నట్టు తెలిసింది. అలాగే ఉన్నత పదవులు అనుభవించిన వారి సంపద లెక్కకు మించి ఉన్నట్టు తేలింది. అనేక సర్వేలు కూడా నిజాలు చెప్తున్నాయి. పేరుకే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, ఓటేసిన వారికే ప్రజలు, కానీ అవినీతి పరులను ప్రశ్నించే అధికారం లేని ప్రజలు అయిపోయారు ఈ దేశంలో. ప్రశ్నిస్తే పోలీసు నిర్బంధాలు, కేసులు, సామాన్యుడికి కొత్త ఆలోచనకు జీవం పడకుండా పాలించే బాధ్యత పాలకులకు ఉందనేది SIKKOLU CHAITANYAM గుర్తు చేస్తోంది.